భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం హర్యానా రాష్ట్రంలోని యమునా నగర్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభా, మా దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మరి తండ్రి, నీ యొక్క సన్నిధికి ప్రత్యేకంగా తండ్రి హర్యానా రాష్ట్రంలోని యమునా నగర్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అందులోని మూడు మండలాలను నాయన తండ్రి, ఆరు వందల నలభై ఎనిమిది గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. ఈ యొక్క గ్రామాల్లోని ప్రజలు నాయన ప్రభా నాయన రక్షించబడటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నిజమైన దేవుడవు నీవేనని తెలుసుకోవటానికి నాయన మీరే కృప చూపించండి. పాపము నుంచి ప్రభా విడుదల పొందటానికి, పాప బానిసత్వం నుంచి విడుదల పొందటానికి మీరే సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా మరి నాయన ఈ ప్రాంతంలో ఉన్న ప్రభా నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళందరికీ తండ్రి మరి ప్రజలను పరిపాలించే నాయన ప్రభా మరి జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. దేవా, నీ కొందనాలు. మరి ముఖ్యంగా మారు మనసును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను దేవా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అదేవిధంగా తండ్రి ఈ యొక్క ఒక్క నిమిషం ప్రార్థనలో తండ్రి ఎంతమంది అయితే భారంగా ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ మరొకసారి తండ్రి ప్రభా మరి నాయన హర్యానా రాష్ట్రంలోని యమునా నగర్ జిల్లాను నీ యొక్క పాదాల చెంతకు తీసుకొస్తూ ప్రభా అందులోని మూడు మండలాలను, ఆరు వందల నలభై ఎనిమిది గ్రామాలను నీ యొక్క సన్నిధికి తీసుకొస్తూ మీరే కృప చూపించి కనికరించి సహాయము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.